నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వము, శాశ్వత మిత్రుత్వము రెండు ఉండవు. పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటారు. నిన్న శత్రువు అనుకున్న వాళ్ళు ఈ రోజు మిత్రుడు అవుతారు, ఈ రోజు మిత్రుడు అనుకున్న వాళ్ళు రేపు శత్రువు అవుతారు. అయితే ఇది కొంతమంది వరకే మాత్రమే పరిమితం. కొంతమంది రాజకీయ నాయకులు ఎలా ఉంటారంటే అసలు వాళ్ళ వాడకం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలా వాడటం ఎవరి వల్ల కాదేమో అనిపిస్తుంది. అసలు ఆ వాడకాన్ని చూస్తే టిష్యూ పేపర్ని కూడా కాస్త జాగ్రత్తగా వాడొచ్చేమో అనిపిస్తుంది. అంటే టిష్యూ పేపర్ని వాడిన తర్వాత ఎందుకు పనికిరాదు, పడేయటమే. వీళ్ళు వాడిన తర్వాత అసలు దానికి కూడా పనికిరాదేమో అన్నంత దారుణంగా వాడే రాజకీయ నాయకులు కూడా ఉంటారు. సో ఇంత ఉపోద్ఘాతం చెప్తున్నాను, అసలు విషయానికి రావడం లేదేంటి అని అనుకుంటున్నారా? అసలు విషయంలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూస్తే నిజంగా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి. ఎస్, ఈ వీడియో వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా జరిగిన ఒక సంఘటన. సో ఇక ఈ వీడియో గురించి నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను, చూడండి. వర్ధంతి జరుగుతుండగా అక్కడికి ఒక చిన్న పాప కూడా వచ్చింది. సో ఆ పాపను దగ్గరికి తీసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముద్దు పెట్టుకున్నారు. ఆ తర్వాత వెంటనే ఆ పాపని సెక్యూరిటీ వాళ్ళు పంపించారు. ఆ పక్కనే అప్పటి వరకు ఉన్న విజయలక్ష్మి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. తనే హత్తుకున్నారు జగన్మోహన్ రెడ్డిని, తనే చేతికి ముద్దు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. పాపం చాలా బిక్కమొహం వేసేసి అటు నవ్వలేక ఇటు గట్టిగా ఏడవలేక అన్నట్టుగా, అంటే మీడియా ఉంది కాబట్టి కొడుకు పరుగు పోతుంది ఏడిస్తే, సో అందుకని వైఎస్ విజయలక్ష్మి కామ్గా పక్కకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ నుంచుంటే ఆవిడ్ని తన బంధువు కావచ్చు, లేకపోతే లేదా తెలిసిన వ్యక్తి, అంటే కుటుంబ సన్నిహితులు కూడా వస్తూ ఉంటారు కదా ఇలాంటి కార్యక్రమాలకి. సో అలాంటి వ్యక్తి పలకరించి ఎలా ఉన్నావు విజయలక్ష్మి అని పలకరించినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో తనే దగ్గరకు వచ్చింది, మాట్లాడింది ఆప్యాయంగా. సో ఆ తరువాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తాను వెళ్ళింది. సో ఇక్కడ చూసారా, తల్లికి అంత ఇంపార్టెన్స్, తల్లితో కూడా అంత క్లోజ్గా మాట్లాడని వ్యక్తి ఆ మహిళతో అయితే మాట్లాడుతున్నారు. సో పర్వాలేదు, వేరే వాళ్ళతో అయినా కనీసం మాట్లాడుతున్నారు, టోకెన్స్ ఇచ్చి తీసుకొచ్చుకున్నారు మరి వాళ్ళకు కూడా. సో విఐపి పాస్ ఉంటేనే మాట్లాడి ఉండుంటారు.
ఇక్కడ నాకైతే ఏమర్థమవుతుందంటే తనే తల్లి గురించి జగన్మోహన్ రెడ్డికి ఆ మహిళ చెప్తుందేమో అని అనిపిస్తుంది. సో ఇంత దూరం వచ్చింది తల్లి, తనతో కాస్త మాట్లాడు అని చెప్పేసి తన పైన కాస్తన్న దయ చూపించమని అడుగుతుందేమో అనిపిస్తుంది ఆ హావభావాలు అవన్నీ చూస్తుంటే. సో కానీ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కనికరించినట్లు కానీ లేకపోతే ఆప్యాయత ప్రేమ తల్లి మీద కురిపించినట్టుగా కానీ ఇక్కడేం కనిపించడం లేదు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే జగన్మోహన్ రెడ్డి అటు నుంచి అటే వెళ్ళిపోయారు, విజయలక్ష్మి ఇక్కడే ఆగిపోయారు. ఇది ఇక్కడి తీరు. ఈ తీరు చూస్తుంటే రాజకీయాల్లో ఏ స్థాయి వరకు కూడా వాడుకోవచ్చు అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట మాట్లాడాను అంటే, ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండగా ఓదార్పు యాత్రలు చేపట్టారు అనే కారణంతో మమ్మల్ని కక్షగట్టి కేసులు కట్టి జైల్లోకి పంపించారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, ఫాలోవర్సు, అభిమానులు వీళ్ళంతా కావచ్చు, చివరికి కుటుంబ సభ్యులు కూడా, వైఎస్ కుటుంబ సభ్యులు కూడా సోనియా గాంధీ మీద చేసిన ఆరోపణ, కక్షగట్టి పంపించింది, కక్షగట్టి కేసులు కట్టింది అనే అన్నారు. కానీ మా వైపున కొంత అవినీతి ఆరోపణలు ఉన్నాయి మాత్రం ఒప్పుకోలేదు. సరే, ఇదంతా పక్కన పెడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండగా వైఎస్ విజయలక్ష్మే కదా ఆ పాదయాత్రలు కావచ్చు, లేకపోతే ఓదార్పు యాత్రలు కావచ్చు కంటిన్యూ చేశారు జగన్మోహన్ రెడ్డి స్థానంలో. అలాగే ys sharmila, అంటే వైఎస్ విజయలక్ష్మి కుమార్తె ys sharmila కూడా ఆ పాదయాత్రలో పాల్గొన్నారు. అన్న కోసం సుమారుగా 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టిన ys sharmila ఏమైపోయారు ఆ తర్వాత కాలంలో? కనిపించకుండా ఎందుకు పోయారు? ఇవన్నిటికీ ప్రశ్నలకి ఆన్సర్ ఒకటే, కేవలం ఆస్తులు అలాగే పదవులు. ఈ పదవులు ఆస్తులు రెండు ఇవ్వడానికి వీలు కుదరలేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, ఇవ్వలేదు కాబట్టే వాళ్ళు అక్కడి నుంచి నిష్క్రమించారు. సో ఇదంతా ఎవరూ కాదనలేని సత్యం. అవసరానికి వాడుకున్నారు, అటు పాదయాత్రలు కావచ్చు, ప్రచారాలు కావచ్చు. 2019 ఎలక్షన్లో ఒక్కసారి బాబుకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మీ రాజన్న బిడ్డకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వీధి వీధి, వాడ వాడ, జిల్లాలకు జిల్లాలు అన్నిట్లోనూ ప్రచారం చేశారు ys sharmila, వైఎస్ విజయలక్ష్మి. కానీ వైఎస్ విజయలక్ష్మిని ఆ తర్వాత కాలంలో అధ్యక్షురాలి పదవి నుంచి, గౌరవ అధ్యక్షురాలి పదవి నుంచి తొలగించేసి శాశ్వత అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారే ఎన్నికయ్యారు. ఎన్నిక చేసుకోబడ్డారు ఆ పార్టీ నేతలతోటి. ఎన్నిక చేసుకోబడ్డారు ఆ పార్టీ నేతలతోటి అంటం కన్నా ఆ పార్టీ నేతల చేత ఎన్నుకో చేయబడేలాగా ఆయనే చెప్పించుకున్నారని చాలామంది అనే మాట ఇది.
సో ఇక ys sharmila, ఆవిడ ఆస్తుల్లో వాటా అడిగారు. తండ్రి ఉండగా సంపాదించిన ఆస్తులే తప్ప ఆ తర్వాత పెద్దగా ఆస్తులేం సంపాదించలేదు. సో కాబట్టి నా తండ్రి ఉండగా సంపాదించిన ఆస్తుల్లో నాకు వాటా రావాలి అని చెప్పేసి ఆవిడ పట్టుబట్టడం వల్ల ఆవిడ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక కేసుల విషయం గురించి మాట్లాడుకోవాలి. వైఎస్ విజయలక్ష్మి మీద స్వయంగా కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసులు వేసిన సందర్భాన్ని మనం చూసాం. ఆస్తుల విషయంలో కన్న తల్లి మీదే కేసులు వేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఈ రకంగా చెప్పుకుంటే చాలా అంటే ఒక ఎక్స్టెండ్ వరకు తల్లి మీద కూడా కేసు ఆస్తుల కోసం వేశారు అని అంటే అది ఏ ఎక్స్టెండ్ వరకు వాడేసుకోవటం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా ఆ ఆస్తికి విషయంలో కావచ్చు లేదా పదవుల విషయంలో కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే స్వయాన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి, ఆ వ్యక్తి లేకుంటే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పేరు పెట్టుకోవడానికి కానీ పార్టీ నడపడానికి కానీ ఏ మాత్రం అవకాశం లేని పరిస్థితి. సో ఆ వైఎస్ఆర్ అనే మూడు అక్షరాల్ని తన పార్టీ ముందు పెట్టుకొని, తన పార్టీ పేరు ముందు పెట్టుకొని, తన పార్టీని నడిపించి, తన పార్టీని గెలిపించి, తాను అధికారంలోకి వచ్చి తాను సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి తన తండ్రి వర్ధంతి రోజైనా తల్లిని దగ్గరికి తీసుకుంటాడేమో అని చాలా మంది అనుకున్నారు. కానీ అసలు మాట మంతి లేదు, పలకరింపు లేదు, ఒక చూపు లేదు, ఒక నవ్వు లేదు, ఒక ఓదార్పు లేదు. రాష్ట్రంలో అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తిరిగి ఓదార్పు యాత్రలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి తండ్రి వర్ధంతి రోజు కనీసం తల్లిని ఓదారుస్తాడేమో అనుకుంటే అది కూడా జరగలేదు. సో అసలు ఈ సంఘటన మీద మీరేమనుకుంటున్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ విజయలక్ష్మిని, వైఎస్ షర్మిలని దూరం పెట్టడం సమంజసమేనా? రాజకీయాలలో ఇటువంటివి సహజమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.